బీఆర్ఎస్లో విభేదాలు, నాయకత్వంపై మాజీ మంత్రి, ఆ పార్టీ నేత హరీశ్ రావు కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్లో ఎలాంటి విభేదాలు లేవు. కేసీఆర్ పార్టీ ఆదేశాలను నేను తూచా తప్పకుండా పాటిస్తా. కేసీఆర్ మాటే హరీష్ బాట. నేను ఎప్పటికీ పార్టీ గీత దాటను. ఇప్పటికే దీనిపై చాలాసార్లు స్పష్టత ఇచ్చాను. మరోసారి ఇదే చెబుతున్నా. కేసీఆర్ తర్వాత కేటీఆర్కు నాయకత్వ పగ్గాలు అప్పగిస్తే స్వాగతిస్తా అని ఆయన వ్యాఖ్యానించారు.
ఆ పంచాయతీ లేదు మా పార్టీలో. నేను చాలాసార్లు కూడా చెప్పాను, మీరందరూ కూడా చూసింటారు, ఒక్కసారి కాదు కొన్ని వందల సార్లు చెప్పి ఉంటాను. ఇవాళ కేసీఆర్ గారు మా పార్టీ అధ్యక్షుడు, ఆయన యొక్క ఆదేశాలను తూచా తప్పకుండా పాటించే ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్త హరీశ్ రావు అని చెప్పిన. ఇది బహుశా వందల సభల్లో చెప్పిన, టీవీ డిస్కషన్స్లో చెప్పిన, ప్రెస్ మీట్లలో చెప్పిన, చిట్చాట్లో చెప్పిన, అనేక సందర్భాల్లో కూడా చెప్పిన. సో మీరు అన్నట్టు కేటీఆర్ గారికి నాయకత్వం అప్పచెప్తే స్వాగతిస్తాను, డెఫినెట్గా I cooperate. ఒక కార్యకర్తగా హరీశ్ రావు పార్టీ నిర్ణయాన్ని, కేసీఆర్ నిర్ణయాన్ని ఎప్పుడైనా శిరసా వహిస్తాడు తప్ప గీత దాటే వ్యక్తి కాదు. ఇది నా 25 ఏళ్ల రాజకీయ ప్రస్థానం చూపిస్తుంది. 25 ఏళ్ళ నుంచి నేను BRS పార్టీలో ఉన్నాను. పార్టీ జెండా పుట్టుక నుంచి ఈ రోజు వరకు కేసీఆర్ గారి అడుగుజాడల్లో వారి సూచనలకు అనుగుణంగా పనిచేసేటువంటి ఒక కార్యకర్తగా హరీశ్ రావు పనిచేసిండు, రేపు కూడా చేస్తాడు. Thank you.